Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. ఈరోజు అయితే చూడండి, మార్నింగ్ యశు బర్త్డే రోజు అయితే మార్నింగు రామ్ అయితే మొత్తం పూజ అయితే చేసేసిండు. నేనైతే వాడి కోసం బట్టలు అయితే తీసుకొచ్చిన కదా, ఆ వీడియోలో అయితే చూపించిన. ఇవైతే వాచి, ఈ బట్టలు రెండు జతలు అయితే తీసుకొచ్చిన. ఇంకా అట్లనే నేను కూడా పనికి కూడా వెళ్ళాలనేసి నేను ఇంట్లో వంట ఏం చేసిన మార్నింగ్ అయితే చూసండి. ఆలుగడ్డ, వంకాయ అండ్ రైస్ అవి అన్నీ అయితే చేసిన. వాడంటే వాడికంట ముందు తల్లిదండ్రి ఆశీర్వాదం తీసుకోవాలనంట. అందుకోసం అయితే వాడైతే చూడండి పొద్దున్న నుంచి అయితే మొక్కుతున్నా. అందుకోసం అయితే ఇంకా రామైతే అక్షంతలు అయితే తీసుకొచ్చి ఇద్దరం అయితే వేసినాం. తర్వాత అయితే గుడికి వెళ్ళి అయితే వచ్చిర్రు. ఇంకా మాదే కాకుండా యామిని అయితే ముందు నాకు మొక్కినాక పోరా అన్నంత బిల్లప్పిస్తుంది. అందుకే యామినికి కూడా ఇంకా యామిని అప్పటికైతే ఇంకా రెడీ కాలే. యామినికి కూడా మొక్కుకొని గుడికి అయితే వెళ్ళొచ్చినాడు. అట్లనే శ్రీలత డ్యూటీ నుంచి ఎయిట్ థర్టీకి అయితే వచ్చేసింది. వాళ్ళైతే ముందే వెళ్ళిపోయారు. ఇంకా వీడిది ఇవాళ ఎట్లయినా బర్త్డే, ఇంకా నన్ను అయితే టీచర్ అయితే ఏమందో లేటుకు పోయినా అనేసి అయితే ఇంక వెళ్తుండే చూడండి. ఇంకా మన స్కూల్కి అయితే తోలి నేను రామ్ అయితే సాయిబాబా గల్లీకి వెళ్ళి అనమాట. ఈయన ఈయన కూడా పని. ఇంకా మేము ఈరోజు సాయిబాబా గుడికాడ అర్చన చేయించుకొని, వాడి పేరు మీద అర్చన చేయించుకొని, కొబ్బరికాయ అయితే కొట్టుకొని నిమ్మలంగా అయితే పనికి అయితే వెళ్ళిపోయాను. మాకైతే పువ్వు అయితే వచ్చింది. పువ్వు వస్తే మరి మంచిది అంటారు కదా, యశు లక్కీ అనమాట. ఇంకా చూడండి, వీళ్ళేమో స్కూల్కి పోయి వచ్చి, నేనేం పనికి పోయి వచ్చిన. ఇంకా పొద్దునైతే హడావిడిగా ఆడదాడు ధూమ్ ధామ్గానే అయితే చేసిపోయాను అనమాట. ఇంక వచ్చినాకైతే ఇంక ఎక్కడెక్కడైతే మళ్ళీ చదువుకోవాలి వాడికైతే, మళ్ళీ వాడైతే ఫ్రెండ్స్ని అయితే అందరిని అయితే పిలుచుకుండు బర్త్డేకి. ఆడ చదివి ఎక్కడెక్కడ చదిరేసి వాళ్ళని అయితే ట్యూషన్కి అయితే గెదిమేసిన. ఇంకా గోపి అయితే ఆ డెకరేషన్ అయితే చేసిండు. ఇంకా నేనేమో వాడికి గుడ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకోసం అయితే నేను గుడ్ బిర్యానీకి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నా. నేనైతే పదిహేను గుడ్లు అయితే ఉడకబెట్టి అయితే ముందు ఆడబెట్టిన. అలానే ఉల్లిగడ్డ, టమాటా, నాలుగు ఎల్లిపాయలు, ఈ టమాటాలు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఒక నాలుగైదు కట్ చేసుకొని, ఈ ఎల్లిపాయలు కూడా కొంచెం ఇట్లా ఉల్లిపాయలు పొట్టు తీసి మొత్తం ఆయిల్ అయితే వేయించుకున్నా. ఇంకా అదే ఆయిల్ అయితే గుడ్లు కూడా అయితే కొంచెం ఆయిల్ పోసి అయితే వేయించుకున్నా. వేయించిన కల్లా అయితే పసుపు, గింత అల్లం పేస్టు, జరంత ఉప్పు అయితే వేయించుకొని మంచిగా దగ్గరకు అయితే చేయాలా. ఏంది పదిహేను గుడ్లని కనీసం ఒక పది గుడ్లు ఉన్నాయి అనుకుంటురా? ఎన్ని గుడ్లు ఉన్నాయి రా నాయన? నేను కూడా లెక్క పెట్టలేదు, మీరు లెక్క పెట్టి కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మిగతా గుడ్లు అయితే మా వాళ్ళు అయితే మింగిర్రు. మా వాళ్ళే కాదు, నేను కూడా ఒకటి మింగిన. ఇవాళ అయితే అస్సలు లేవటమే లేట్ అయిపోయింది. ఇంకా అక్కడిక్కడ హడావిడిగా ఉరుకులు పెట్టుకుంటా గుడికి పోయి వచ్చి అక్కడ చేసుకొని ఇక్కడ చేసుకొని, ఇంకా మొత్తానికైతే ఇల్లు కూడా మొత్తం మిషన్ తీసి అయితే బయట పెట్టుకొని అవన్నీ కట్టుకొని మేమైతే ఏదో ప్లాన్ చేసినాం, ఏదో అయిపోయింది. కానీ ఇంకొకటి ఇంకోటి ఏంటంటే నేనైతే యశు బర్త్డే ఇంత గ్రాండ్గా చేస్తానైతే అనుకోలేదు. నార్మల్గానే మామూలుగా మా వాటికే అయితే అనుకున్నాం. సడన్గా అయితే వాడు గ్యాంగ్ని అయితే తీసుకొచ్చిన అనమాట. మంచిగా అనిపించింది. పిల్లలందరూ అయితే వచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదైతే రెండు కిలోలన్నర బియ్యం అయితే పోసిన, అల్లా కొంచెం నెయ్యి వేసుకున్న, బగారు సామాన్ వేసుకొని మామూలుగా అయితే వండుతున్నా. కొంచెం పలుకు మీద ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దు. నార్మల్గా మనం తింటట్టుగా ఉండకుండా ఇంకా పలుకు మీద ఉండాలి, ఎందుకంటే మనం దమ్ చేస్తాం కదా. ఇవైతే ఎంచుకొని ఆడ పెట్టుకున్న, అవి మిక్సీ చేసుకోవాలా. గుడ్లు కూడా మంచిగా ఫ్రై అయితే చేసుకున్నా. ఇంక ఇది చల్లగా అయ్యే కల్లా, ఇంక ఈడ అన్నం ఉడికే కల్లా జరంత షాయి పెట్టుకొని అయితే ఈయన కూడా వచ్చిండు. ఈయనకి ఇంత షాయి పోసి నేను ఇంత షాయి తాగి ఆ పేస్ట్ పట్టుకున్నది కడాయిలు వేసి కొంచెం మళ్ళీ నూనె వేసుకొని ఆ పేస్ట్ వేసుకొని అల్లా ఉప్పు, కారం, పసుపు అన్నీ మళ్ళీ ఒకసారి చికెన్ మసాలా కూడా, చికెన్ మసాలా గింత, బిర్యానీ మసాలా గింత వేసుకొని మొత్తం దగ్గరికి అయితే చేసినాం. కారం అయితే చూసి ఎక్కువనే వేసుకోవాలా, మంచి టేస్ట్ అయితే వస్తుంది. బిర్యానీలలో కారం ఉంటేనే బాగుంటుంది. నేనైతే బాగానే వేస్తా. పిల్లలు అయితే తినైతే మస్తు ఎంజాయ్ చేసిర్రు. కానీ దాని టేస్ట్ అయితే నేను లాస్ట్కి ఏదో అడుక్కు గింత మిగిలితే తిన్నాను అనమాట. పిల్లలు అయితే ఎట్లుందిరా అంటే సూపర్ ఉంది, సూపర్ ఉంది ఆంటీ అన్నారు. నేనైతే ఇంకా లాస్ట్కి నాకు ఒక గుడ్డు కూడా ఇంకా తినలేదు. ఫస్ట్ తిన్నా కదా వేయించిన గుడ్డు, ఇంకా అదే గుడ్డు. ఇంకా నేను తర్వాత అయితే గుడ్డు తినలేదు. మొత్తం ఆ గ్రేవీ అంతా నూనె ఒడిసినాక దగ్గరకు వచ్చినాక సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టం లేదు, ఏం లేదు. మీకు వస్తే సరే, రాకపోతే నేను నా స్టైల్లో వాడు ప్రతి బర్త్డేకి అయితే నేను అదే చేస్తాను అనమాట. అవంతా నూనె తేలినాక దగ్గరకు వచ్చినాక దాంట్లో గుడ్లు వేసుకొని కొంచెం ఘాట్లు పెట్టుకొని గుడ్లు వేసుకొని గింత కొత్తిమీర, గింత పుదీనా, ఒక మూడు నాలుగు నిమ్మకాయలు మంచిగా పిండుకొని పెరుగు హాఫ్ లీటర్ పెరుగు అయితే తీసుకొచ్చిన. మొత్తం పెరుగు అయితే వేయలేదు, సగం ప్యాకెట్ అయితే పెరుగు అయితే అల్లేసిన. ఒక ఐదు నిమిషాలకు దింపుతనంగా అయితే పెరుగేసుకోవాలా. ఇంకా ఇటు పక్క ఏంది మళ్ళీ ఉల్లిగడ్డలు, కొత్తిమీర ఇవన్నీ ఎంచుతుంది అనుకుంటారా. ఇదైతే పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే వేయించుతున్నా. ఎందుకంటే ఇట్లా దమ్ చేసినప్పుడు పైన అయితే వేయటానికి ఇంకెక్కువైతే వేయించట్లేదు, ఎందుకంటే ఏమంటారు ఉల్లిగడ్డలు ఇంకా లేవన్నమాట. ఇంకా వాటికే ఉల్లిగడ్డలు చాలా అయిపోయినాయి, అందుకోసం అయితే కొన్ని అయితే వేయించి ఇంకా దమ్ అయితే వేస్తున్నా. ఇంకా షేర్తో పని కావట్లేదురా నాయన అనేసి అయితే షేర్ ఇప్పుడు పెట్టి నైట్ వేసుకొని అయితే ఇంకా పని అయితే పడుతున్నా. ఎందుకంటే ఇటు ఇటే ఊడిపోతుంది, అటు అటు ఊడిపోతుంది. మా రోజు కట్టుకునే వాళ్ళు ఎట్ట కట్టుకుంటారా నాయన. నేనైతే చాలా రోజులు చీర కట్టుకోక, అందుకోసం అయితే ఇంక ఎటు దటే పోతుంది, ఇంక వంటకాడైతే కావట్లేదు. ఫస్ట్ అయితే ఆ గిన్నెకి మంచిగా నెయ్యి అయితే పూసుకున్నాను. నెయ్యి పూసుకొని ఇంకా ఆ గిన్నెలో అయితే అన్నం అంతా దీంట్లో ఒక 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 రౌండ్ అయితే వేసిన, ఒక వరుస వేసుకొని మళ్ళీ ఈ కళాయిలో ఉన్న గ్రేవీ అంతా దీంట్లో వేసి మళ్ళీ కింద ఒక నాలుగైదు గుడ్లు వేసి మళ్ళీ ఇంకొక వరుస మళ్ళీ అన్నం వేసుకొని మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్. ఇంకా అట్లా ఎన్ని వరుసలు అయితే అన్ని వరుసలు, మూడు నేనైతే మూడు వరుసలు వేసుకొని మళ్ళీ పయ్యంగా ఇవి వేయించినవి ఉల్లిపాయలు ఇంకా అట్లనే పుదీనా ఇవన్నీ వేయించుకున్నాను కదా, ఇంకా అవి కూడా ఇట్లా చుట్టూరు అయితే పోసుకొని మళ్ళీ పయ్యంగా కొంచెం నెయ్యి అయితే వేసుకున్నా. బిర్యానీ అయితే సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నాకైతే ఎవరు నేర్పించిర్రు అనుకుంటుర్రా? ఎవరేం నేర్పిలే, నేనే నేర్చుకున్నా. ఇంకోటి ఏంటంటే వీళ్ళు కేక్ పెత్తనానికైతే ఎంతసేపు పోయారంటే అంతసేపు పోయారు. ఇంకా వీళ్ళు ఉదయ్ యశు వాళ్ళైతే ట్యూషన్ నుంచి రాలేదు, కానీ ఉదయ్ ఫ్రెండ్స్ యశు ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ వచ్చి ఇంట్లో కూర్చుర్రు అనమాట. ఆంటీ ఉదయ్ ఉన్నాడా, ఆంటీ యశు ఉన్నాడా అనుకుంటా వాళ్ళైతే ఇంటికి వచ్చి కూర్చుర్రు. అమ్మ ఇంక ఇప్పుడు ఇంకా వీళ్ళైతే మళ్ళీ ట్యూషన్ నుంచి వచ్చే పిల్లలైతే వాళ్ళైతే వీళ్ళైతే ఇంకా మస్తు మంది వస్తారా నాయన, ఈ కేజీ కేక్ ఏం సరిపోద్ది అనేసి అయితే దాన్ని రెండు కేజీల కేక్ అయితే తీసుకురమ్మన్న. శ్రీలత అయితే రెండు కేజీల కేక్ అయితే తీసుకొచ్చింది. మేము ఫస్ట్ టైం అనమాట డబల్ స్టెప్ కేక్ అయితే తీసుకొచ్చింది. వాడైతే ఎలా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండు. ప్రతిసారి వీళ్ళ బర్త్డేలు చాలా తక్కువ చేస్తాం. నేను వీళ్ళ కూడా పెట్టినా ఇంత గ్రాండ్గా అయితే ఇంత ధూమ్ధామ్గా అయితే ఏం చేయం. ఎప్పుడైనా సరే యశు బర్త్డేనే one year one year one year వాడికే మస్తు అయిద్ది అనమాట ప్రతి ఇయర్ అయితే. యామినికి కానీ ఉదయకి కానీ ఎన్నో అనుకుంటాం, అట్లా చేయాలి ఇట్లా చేయాలి అట్లా చేయాలి ఇట్లా చేయాలి. దగ్గరకు వచ్చే కల్లా వాళ్ళకి ఏది కాకుండా నార్మల్ కేక్ కటింగ్ అవే అయిపోతాయి అనమాట. ఇంకా వీడికైతే ఏం చేస్తాం తీ ఏం చేస్తాం తీ అనే కల్లా ఇంకా వీడిదే మస్తు అవుతుంది. ఇంకోటి చెప్పుడు మర్చిపోయినా, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. అవన్నీ డెకరేషన్ చేయడానికైతే గోపి అయితే కొంచెం చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే ఇంక చిన్న ఈ చిన్న ఇంట్లో అది కట్ట ఇది కట్ట, ఇంకోటి ఏంటంటే ఇది ఇటు నుంచి కడుతుంటే అది అటు నుంచి కడుతు అటు నుంచి ఊడిపోతుంది. ఇంక ఇటు ఒకరు అటు ఒకరు పట్టుకున్నా కూడా అవి ఊడుతున్నాయి. ఇంకా రిషియాను గోపి అయితే బెలూన్స్ అవన్నీ అయితే ఊదిరు. కనీసం ఈ కేక్ కట్ చేసేది ఆ గోల్డ్ ఎవరైనా ఆయన బెలూన్స్ అన్నీ ఎక్కడెక్కడ పగలగొట్టిర్రు అనమాట. ఆడుకుంటూ ఆడుకుంటా పిల్లలందరూ వచ్చిర్రు కదా. ఇంక అందరి పిల్లలేమో కానీ మా ఉదయగాడు అయితే అందరికంటే అబ్బా మస్తు ఇది చేస్తాడు. పది మంది ఉన్నా ఒకటే వాడున్నా ఒకటే తీట శకలకి వాటిలో అవుతుండు. రోజుకు రోజు పెద్ద అవుతుండో చిన్నగా అవుతుండో కానీ మళ్ళీ అంటే నా గురించి ఏం చెప్పొద్దు వీడియోలల్లా, మళ్ళీ అందరు చూస్తారు, నా సిగ్గుపోయిద్ది అంటాడు. ఆ మాటలకి ఏం తక్కువ లేదు. చూసేయండి సింపుల్గా అయితే ఎట్లా చేసిండో, ఎట్లుంది కామెంట్ పెట్టండి. కొత్త గిన్నెలు ట్రై చేస్తున్నాను అనమాట. బిర్యానీ కావటమే కాదురా నాయన, ఆడ షింకు నిండా గిన్నెలు పడ్డాయి, కింద టబ్బులో రుద్దున్నాయి గిన్నెలు, ఈ సదరాల ఇవి రుద్దాల, ఆడ పెట్టాలా, గ్యాస్ కాడ తుడుచుకోవాలా, మళ్ళీ ఇల్లు తుడుచుకోవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి అన్నట్టుగుంది, మళ్ళీ పూజ చేసుకోవాలా, ఇంకా తానం చేయాలా, ఓ మస్తు పని ఉంది. టైం చూస్తేనేమో ఆరున్నర అయింది. వామ్మో ఇదంతా అయ్యేదేనా ఇవాళ చేసేదేనా నేను బర్త్డే అనుకున్నా. కానీ అనుకోకుండా రప్ప రప్ప అయితే మొత్తం అయితే చేసేసినాం. ఒక పది నిమిషాలు దమ్ చేస్తే అయితే అయిపోతుంది. కనీసం పదిహేను నిమిషాలు పది నిమిషాలు అయితే దమ్ చేస్తే కంప్లీట్ అయిపోద్ది అనమాట. మంచిగా గ్రేవీ అంతా గుడ్డంతా మొత్తం ఇంకా మంచి బాయిల్ అయితే అవుతుంది. అట్లనే రైస్కి అయితే మంచిగా పట్టిద్ది, ఆ గ్రేవీ అంతా పట్టిద్ది. నేను పైనుంచి ఏం పోస్తున్నాను చూస్తురా, మనకి చికెన్ మసాలా పౌడర్ ఉంటే అది వస్తుంది కదా, దాంట్లో కలర్ ఫుడ్ కలరు. ఇంకా కలర్లో అయితే కొన్ని పాలు కలిపి ఇంకా మొత్తం అయితే ఇట్లా రౌండ్గా వస్తే మొత్తం దిగిద్ది అనమాట. ఈ గ్రేవీ వేరు, మనకు ఆ కలర్ కలిస్తే వేరు. ఇంకా వీళ్ళు చూడండి యామిని అయితే ఎట్లా గుర్తుందంటే, ఇవి ఒక సెట్ అయితే తీసుకొచ్చిర్రు, పిల్లలందరూ పెట్టుకుర్రు. ఈ వీడియో అయితే నేనైతే తీయలేదు, ఉదయ్ అయితే తీసిండు. నేను కూడా చూడండి ఎవరు ఆడావిల్లో వాడు వాళ్ళు అయితే ఉన్నారు. ఇంక రామ్ అయితే పూలు అయితే ఇస్తుండు దేవుడికి. ఇంకేక్ తెచ్చి ఈడ పెట్టిర్రు, ఇంకా బూందీ తీసుకొచ్చిర్రు. ఇంకా నేను గోపి అయితే మొత్తానికైతే రెడీ అయితే చేస్తున్నాం. నాకైతే చేతగాక ఇంట్రెస్ట్ కూడా లేదు. నా ముఖం నా నా ముఖం చూడండి జిడ్డు జిడ్డుగా ఎట్లుందో. ఇంకా శ్రీలత అంటవా ఏ బర్త్డేలో చూడరా నాయన, ఇంక ఇది ఏ డ్రెస్ కానీ పడుతుందంట. ఎంతమందికి డౌట్ వచ్చిందంటే వన్ ఇయర్ అయింది అది డ్యూటీలో జాయిన్ అయ్యి. వన్ ఇయర్లో ఎంతమంది బర్త్డే అయిపోతే దాని బర్త్డే తప్పించి ఎంతమంది బర్త్డే అయిపోతే అంతమంది బర్త్డేలో అదే అదే డ్రెస్ ఉందనమాట. ఇంకా స్వెటర్ అయితే ఈ మధ్య తీసుకుంది, అది నా స్వెటరే. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది, తెచ్చుకునేది నేను, కట్టుకునేది అదనమాట. ఇగో ఈ పిల్లగాళ్ళందరూ చూడండి వాళ్ళు ఎంత అంటే పాటలు ఉన్నాయి, నేనే మొత్తం తీసేసిన. బాగా మనం మన తిట్లు కూడా ఉన్నాయి అన్నమాట పాటలతో పాటు, వాళ్ళు ఉదయగాడోళ్ళు ముత్తుకుంటుంటే అందుకోసమైతే రియల్ వాయిస్ అయితే తీసి డబ్బింగ్ అయితే పెట్టిన అనమాట. మేమైతే ఫస్ట్ టైం అబ్బాయి కేక్ కట్ చేసుడు, ఎందుకు చెప్పుకోవాలా, ఎప్పుడైతే ఇట్లా కట్ చేయలేదు. నార్మల్గా ఓన్లీ కిలో హాఫ్ కిలో తప్పే ఎక్కువైతే కట్ చేయలే. వీళ్ళకి వన్ ఇయర్ బర్త్డే కూడా చేయలేదు, అట్లా ఇప్పుడు చేసినాం అనమాట. ఈ స్టెప్ కేకుని చూసి యశు అయితే ఒక్కసారి షాక్ అయిపోయిండు. యశు అయితే చాలా ఎంజాయ్ చేస్తుండు, కానీ ఉదయ్ యామినికి అయితే కడుపు అంతా మండిపోతుంది అనమాట. మరి కుళ్ళుకో మరి గ్యాస్ యాసిడిటీయో ఏదో కానీ మొత్తానికైతే యామినికి అయితే చాలా కొంచెం సేపు కుళ్ళు వచ్చేసింది ఆ కేకుని చూసి. నేనైతే కేక్ అవతల ఇవతల అయితే అట్ట అయితే బీకేసి వీళ్ళకైతే టైం అయితే అయిపోతుంది, సెవెన్ థర్టీ అయితే అయిపోయింది. జల్దీ జల్దీ కట్ చేయెళ్తా జల్దీ కట్ చేయెళ్తా అంటే ఒరిని అమ్మ ఈరోజు అయితే వామ్మో
యారు ఏయ్
ఆగురా. ఓకే, అరే చూడు, వన్ టూ త్రీ.
అటు చూడు, అటు చూడు.
అటు
అటు కొట్టు, అటు కొట్టు, పైన ఇటు కొట్టు.
కొట్టు
ఎట్లా కొట్టాలరా నాయన?
వాడికి కొట్టు, వీళ్ళకి కూడా కొట్టు, ఏ వీళ్ళకి కూడా కొట్టు. వీళ్ళు చూడు ఎటు చూస్తుర్రు. చాలు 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 ఇంకా చాలు పడగా. వాడికి కొట్టు కొద్దిగా.
తమ్ముడు ఏం కాదు, ఓకే పెట్టు.
ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు,
ఏ చేతి పెట్టాలి?
వద్దు. ఇంకా చూడండి కేక్ అయితే కట్ చేసినాం. ఇంకో పిల్లలందరూ అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు. తర్వాతకైతే పాటలు పెట్టుకొని కూడా ఇంక ఉన్న మనం ఉన్న ప్లేసులనే ఎగిరేసిర్రు అనమాట. ఇంకా మమ్మీ ఏం గిఫ్ట్ తెచ్చింది అనుకుంటుర్రా? గిఫ్ట్ అయితే ఏం తీసుకొచ్చిందో చూసేయండి. బ్యాచ్లెట్ అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే ముద్దుల మనవడు కదా, అందుకోసం అయితే. మరి వాడు ఎప్పుడు అడిగిండో, మరి అమ్మ ఎప్పుడు తెచ్చిందో నాకైతే తెలియదు, సర్ప్రైజ్ అనమాట. మరి ఇంకా శ్రీలత ఏం తెచ్చింది అనుకుంటుర్రా? పాపం కేక్ ఖర్చు దాంది, డబల్ కేక్ తెచ్చిందిరా నాయన ఈసారి. కేక్ అయితే కట్ చేసుడు అయితే అయిపోయింది. అమ్మ అయితే గింత కేక్ ముక్క కూడా తినలే, వాడికి తినిపించింది. తొందర తొందరగా అయితే వెళ్ళిపోయింది. ఇంకా బ్యాచ్లెట్ అయితే శ్రీలత బండి మీద వెళ్తుంది కదా, మళ్ళీ అమ్మ అయితే నడుచుకుంటూ పోవాలనేసి అయితే ఇంకా శ్రీలత వెనకుండి వాడి బ్యాచ్లెట్ పెట్టి గింత కేక్ తిని, ఇంకా గుడి బిర్యానీ చేసిన కదా ఎగ్ బిర్యానీ, ఆ ఎగ్ బిర్యానీ అయితే బాక్సులు వేసుకొని వెళ్ళింది. యశుకి శ్రీలతకి అయితే చాలా ఇష్టం. కింద అయితే ప్లేస్ లేక పిల్లలందరినీ అయితే మంచం అయితే ఎక్కిచ్చేసిన, సప్పుడే లేకుండా కూర్చొని తినండి రా ప్రశాంతంగా అనేసి అయితే. ఇంకా వాళ్ళు కేక్ అయితే తిన్నాక క్యాప్స్ అయితే చూడండి ప్రతి ఒక్కరికి భలే ముద్దుగా ఉన్నారు అందరూ. ఇంకా ఒక బ్యాచ్ అయితే అందరూ అయితే వెళ్ళిపోయారు, స్కూల్ ఫ్రెండ్స్ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడైతే ట్యూషన్ నుంచి వచ్చిరనమాట. ఇంకా వీళ్ళైతే సిగ్గు అవుతుందిరా నాయన, వీళ్ళు కూర్చోమంటే అస్సలు కూర్చోట్లేదు, నిలబడే ఉంటుర్రు. ఇంకా ఇంకా కూర్చోండిరా అంటే ఈ గడ్డ ఎక్కువ వచ్చి అయితే పాపం అలసిపోయారు అనమాట. అందుకోసం కూర్చోమన్నా కూర్చోలేదు.
ఏం కాదు అయ్యి. లాస్ట్ కేస్తా అది, ఆ పాటకేస్తా. నాకు అర్థమైంది.
మంచిగా అయ్యి
మంచిగా అమ్మ.
అడ్డంగది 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 అండ అడ్డంగా తెచ్చి యూట్యూబ్లో పెట్టాయి.
ఇప్పుడు నువ్వు లేవదాయి.
ఇంకా వాడైతే కొంచెం సేపు అయితే డ్యాన్స్ అయితే వేసిండు యామిని, ఉదయ్, యశు అయితే. ఇంక ఇంతలోనే మళ్ళీ వీళ్ళేద్దామని పాపం ట్రై చేసే కల్లా ఆ డెక్కులో అయితే ఛార్జింగ్ అయితే అయిపోయింది. నేనైతే పెట్టలే. ఇంకా అప్పటికప్పుడు ఛార్జింగ్ వైర్ కూడా దొరకట్లేదు హడావిడిలా. ఇంకీడైతే చూడండి గిఫ్ట్లు అయితే ఇంకెవరేమేమి తెచ్చిర్రు అని అయితే మొత్తం ఓపెన్ అయితే
అబ్బో,
ఓ ఏంది?
చేసుకుంటున్నారు.
లేకపోతే నాకు ఇక్కడ ఇచ్చేసే మంచిగా వస్తుంది.
గిఫ్ట్లది ఇంకొకటి తీద్దాంరా నాయన అనుకుంటే వాడికైతే కంగారు అయితే అస్సలు ఆగట్లేదు.
ఏంది శ్రీలత గిట్ల ఎవరు లేరు మరి?
ఇంకా వీళ్ళకైతే మొత్తానికి కేకు,
శ్రీలత
బాయ్ కేక్ కోసి.
మిక్చర్ ఇవన్నీ ఇచ్చే కల్లా ఇంకా ఇచ్చిన గిఫ్ట్లన్నీ
ఏడికి నైట్
ఓపెన్
ఫోటోలు మంచిగా ఎవరేం తెచ్చిర్రా అమ్మ
ఓపెన్ చేసి.
అక్క నువ్వేందక్క?
పండక్క నువ్వు ఇది తెచ్చినవా, అక్క నువ్వు ఇది తెచ్చినవా, అన్న నువ్వు ఇది
ఓపెన్ ఓపెన్.
పౌచ్ లోపల లోపల అంట చూసుకో, పౌచ్ లోపల అంట చూసుకో.
తెచ్చినవా, అరే నువ్వు ఇది తెచ్చినవా అనేసి అయితే వాడు మొత్తం ఎక్స్ప్లెయిన్ ఇస్తున్నాడు అనమాట ఫేస్.
చేస్తా.
వావ్ thanks thanks వచ్చినందుకు అందరూ thanks అని అయితే చెప్తుండు.
gold పెట్టినా ఓన్ కిడ్నాప్ నువ్వు
పౌచ్ లోపల చూసుకో ఏమన్నా.
ఇంకా వీళ్ళు ఇంకా అవి రెండు కాకుండా ఇంకా అల్లేం పెట్టిర్రా అని చూడండి వాడు ఎట్లా చూస్తుండో.
నువ్వు తెచ్చుకోవాలి
టమ్మా పెన్ పెన్సిల్
అదైతే మస్తు గమనిక వాడికి అయితే చాలా లేకుంటే మళ్ళీ ఎవరు ఏమి ఇచ్చిర్రు వాళ్ళకి రిటర్న్ అయితే
పది రూపాయల షాప్.
ఎలేజరు పది రూపాయలు.
ఇవ్వాలంటారు. ఇంకా పిల్లలకైతే నేను ఎగ్ బిర్యానీ అయితే పెట్టిన. చూడండి వీళ్ళు ఎట్లా మాట్లాడుతుర్రో.
హాయ్ ఫ్రెండ్స్, నా బర్త్డే.
వీళ్ళైతే మంచిగా మీటింగ్ పెట్టుకుంటూ అయితే తింటుర్రు. ఇంకెక్కడ ఇక్కడ ఇక్కడ వాళ్ళతో పాటు అయితే ఇంక యశు ఉదయ్ కూడా అయితే తినేసిర్రు అనమాట. యశు ఉదయ్ యామిని అయితే ఇంకా ఇంకా వీళ్ళందరితోనే తినేసి వీళ్ళందరికైతే పెట్టేసిన. ఇంకా నేనైతే అవతల, ఇంకా వీళ్ళైతే ఇవతల, ఎందుకంటే మళ్ళీ అవతలకి ఇవతలకి మళ్ళీ తిరగైతే కాదు. ఇంకా ఏం చేస్తాం, ఉన్న దాంట్లో నేను అడ్జస్ట్ చేసుకోవాలి కదా.
పెద్ద పెద్ద చెప్తావు సైజు.
ఇక్కడైతే అందరూ అయితే వెళ్ళిపోయారు. నైట్ అయితే మెహక్ దీది వాళ్ళు కూడా అయితే వచ్చిర్రు. వీళ్ళైతే ఇంకా పెళ్ళికి వెళ్తా వెళ్తా అయితే వచ్చిర్రు అనమాట. ఇంక ఇటు ఇటైతే వెళ్తారు. ఇంకా అన్న అయితే ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చి అయితే రెడీ అయితే వెళ్ళిండు. ఫోటోలు చూసి అమ్మ అందరు ఎవర్రా నాయన ఎవర్రా నాయన అనుకుంటారు. నేను ఈ అక్క అయితే నేను ఛాన్సాలు చెప్పిన కదా, మెహక్ దీది మెహక్ దీది మెహక్ అక్క అనేసి క్లోజ్ అనమాట. ఇంకొచ్చింది ఫొటోస్ అయితే కొన్ని కొన్ని కాదు, చాలా ఫొటోస్ అయితే దిగినాం. ఇంక ఇవి అయితే ఇంకా దీంట్లో అయితే సెండ్ చేసిన చూసేయండి. ఇంకా దాంట్లో అయితే అన్నీ అందరూ అయితే ఆల్రెడీ వీడియోలలో ఉన్నారు. ఇంకా వీళ్ళు కొంతమంది అయితే ఇలా వీడియోలలో లేరు కదా, అందుకోసం అయితే ఇంకా ఇట్లా ఫొటోస్ అయితే పెడుతున్నా. Bye friends.